హాయ్ అండి, మీకు సద్దులు, మొక్కజొన్నలు, తెల్లజొన్నలు చూపిస్తాను రండి. చూడండి, ఇది మొక్కజొన్నల చేను ఎట్లా కాస్తున్నాయి. ఇది తెల్లజొన్నలు. మనమైతే కొంతమందికి తెలీదు టౌన్లో ఇవి ఎట్లా కాస్తాయి అనేది. ఊరికే కొనుక్కొని వచ్చేసి తినేస్తా ఉంటాము. మనము షాప్కి వెళ్ళేసి తీసుకొని వచ్చి తినేస్తా ఉంటాము. ఎట్లా కాస్తాయి అనేది కూడా తెలీదు. చూడండి, సద్దులు ఇవి ఇట్లే కాసేది. ఇవి కాసే తలకే గూలు అయితే ఇట్లా తినేస్తా ఉన్నాయి. ఎక్కువ పక్షులు ఉంటాయి కదా అవి. చూడండి, ఇట్లా కాస్తాయి సద్దులు. మనము రెట్లకు తెచ్చుకుంటాం కదా సద్దులు, అవే ఇవి. ఇవైతే చూడండి తీసుకొని వచ్చేసి ఇవంతా క్లీన్ చేసి ఇట్లా మనము రొట్టెలకైతే చేసుకుంటాము. ఇవి మొక్కజొన్నలు. ఇవి బేబీ కార్న్ అని ఉంటాయి కదా చిన్నగా, ఇవైతే అవుట్లకైతే బాగుంటాయి. ఇంకా బలుసలేదు. నేనైతే చూస్తాను పిక్కుందామని చెప్పేసి ఒక రెండు అయితే సరిపోతాయి. ఇంకా బలుసలేదు కదా ఇవి, బలుసుని ఇంకా బాగా పీక్కొని కాల్చుకొని అట్లా ఉడికించుకొని తినేస్తే బాగుంటాయి అని చెప్పేసి చూస్తాను. అన్నీ చిన్నగా ఉన్నాయి ఇంకానా, ఊరికే ఎందుకు వేస్ట్ చేయాలా అని చెప్పేసి చూడండి రెండు మాత్రం అట్లా తీసుకుంటాను. ఇవైతే ఇంకా చిన్న చిన్నగానే ఉన్నాయి చూసారు కదా, బలుసు లేదు. ముక్కుజొన్నలు అంటే ఇట్లా కాస్తాయి. తెల్లజొన్నలు, ముక్కుజొన్నలు, సద్దులు ఇక్కడ ఉన్నాయి. మా ఇంటి ముందరే ఉండేది చూడండి. ఇవైతే చిన్న చిన్నగానే ఉన్నాయి చూసారు కదా. మీకైతే కొంతమందికి సిటీల్లో ఉండే వాళ్ళకైతే తెలీదు ఇవి ఎట్లా ఉంటాయి అని చెప్పేసి. ఈ సద్దులు, ఈ కొర్రలు, ముక్కుజొన్నలు, తెల్లజొన్నలు ఎట్లా కాస్తాయి అనేది తెలియదు. ఊరికే కొనుక్కొని వచ్చేసి తినేస్తూ ఉంటాం మనము. ఇవైతే చూడండి, రైతు ఇంత కష్టపడి ఇంత పంట పెడితే ఇట్లయితే కాస్తాయి. అవి వచ్చి మనకి షాపుల్లో అమ్మితే మనమైతే తీసుకొని ఊరికే తినేస్తా ఉంటాం. ఇది చూడండి, మనకి యూ షేప్ హెయిర్ ఎట్లా కట్ చేస్తారో అట్లా ఉంది. ఎంత సూపర్గా ఉంది చూడండి. యూ షేప్ చేస్తారు కదా బ్యూటీ పార్లర్కి వెళ్ళినప్పుడు, అట్లే ఉంది సేమ్ టు సేమ్. అందుకోసమే చూడండి కొద్దిసేపు ఇక్కడ నేను ఉండేసి ఇదంతా ఇట్లా చూసేసి బాగుంది, చాలా బాగుంది. యూ షేప్ సేమ్ అట్లే ఉంది ఇదంతానా. ఇది చూసారు కదా, హెయిర్ మనము ఇట్లా అల్లుకుంటాం కదా అట్లయితే ఉంది ఇదంతానా. చూడండి ఎంత బాగుందో. ఇంగ్లీష్ వాళ్ళకి ఇట్లే కదా ఉండేది హెయిర్ అయితే వీళ్ళకి. ఇదైతే నాకు చాలా నచ్చింది. చూడండి హెయిర్ ఎట్లుంది, యూ షేప్ కటింగ్ మాదిరి ఉంది ఇది. బ్యూటీ పార్లర్ సేమ్ ఇట్లా కట్ చేస్తూ ఉంటారు. బాగా నచ్చింది నాకైతే. చూసారు కదా సూపర్గా ఉంది ఇది. మొక్కజొన్నలతో పైన అట్లా వస్తుంది అది. నేనైతే ఇదైతే పీక్కొనేస్తా ఉంటాను. కొద్దిగా అట్లా లావైంది అని చెప్పేసి తీసుకొని అట్లా పిక్కొనేస్తా ఉన్నాను. ఇవైతే ఎక్కువ దోమలు ఉన్నాయి ఈ సప్పులో అయితే, మొక్కజొన్నల సప్పులో కానీ అని చెప్పేసి నేనైతే పయ్యే పయ్యే వేస్తున్నాను. ఈ రెండు అయితే పీక్కొన్నాను, చాలు నాకు రెండు. ఇంకా చిన్నగా ఉన్నాయి ఇవి నేతగా. ఇవైతే తీసుకొని వచ్చేసి పీకేస్తాను నేను ఎట్లా వచ్చినాయి. కానీ చిన్నగానే ఉన్నాయి చూడండి, బొలుస్తుందే లేదు, చాలా చిన్నగా ఉన్నాయి. పాలు కెంకలు అంటారు ఇవి, పాలు పాలే ఉంటాయి. తినే టేస్ట్గా బాగుంటాయి, స్వీట్గా ఉంటాయి. చిన్నపిల్లలు కూడా తినొచ్చు, పండ్లు లేకుండా వాళ్ళు కూడా తినొచ్చు. ఉత్తు పాలే ఉంటాయి, బలిసిండేవి అయితే గట్టిగా ఉంటాయి, దాంట్లో పప్పు ఉంటుంది. ఇది చూడండి చాలా బాగుంటుంది. బేబీ కార్న్ అని ఇవి ఉంటాయి. నేనైతే ఇది తిందాము. ఇట్లయితే తినేసే చాలా బాగుంటుంది. ఇది కాల్చకుండా ఉడికించుకోకుండా ఇట్లా న్యాచురల్గానే తినేస్తే పచ్చిది మొక్కజొన్న కంకి చాలా బాగుంటుంది. నేనైతే తిని చూస్తాను. ఇదైతే చూడండి చాలా పాల కంకులు చాలా సూపర్గా ఉంది, స్వీట్గా ఉన్నాయి, చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.